Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. అండ్ ఇప్పటి వరకు అంటే ఎనిమిది గంటల పది నిమిషాల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్ అండి. అండ్ ఇక అనంతపురం జిల్లాలో వచ్చేసి మొన్న ఈవినింగ్, మొన్న ఆఫ్టర్నూన్ నుంచి కంటిన్యూగా వర్షం పడుతూనే ఉందండి. తేలికపాటి వర్షాలు అండ్ కంటిన్యూగా అంటే డే అండ్ నైట్ పడుతూ ఉందన్నమాట. నిన్న డే టైం అంతా పడింది అండ్ ఈరోజు నైట్ అంతా కూడా పడింది అండ్ ఇప్పుడు కూడా పడుతూనే ఉంది. తేలికపాటి వర్షాలు, భారీ కాదు, అతి భారీ అస్సలకే కాదండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక స్టాక్ వచ్చేసి లక్ష బాక్సులు అయితేనేమో తగ్గిపోయిందండి ఈరోజు, కారణం వర్షం కారణం చేత. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ప్రైజెస్ ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక రెండు వందల ఎనభై రూపాయలు ఇప్పటికీ ఈరోజు సూపర్ టాప్ అనమాట. అండ్ ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇంపార్టెంట్ విషయం ఏమంటే కనుక క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. అన్క్వాలిటీకి తక్కువ రేటు అండ్ క్వాలిటీ ఉన్నటువంటి టమోటా మార్కెట్కి సూపర్ టాప్లో అన్ని క్వాలిటీ టమోటాలు ఒకే ప్రైజెసే వెళ్ళవండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, యావరేజ్ విషయానికి వస్తే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు యావరేజ్. Thank you.